Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో అల్లం garelu పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ అల్లం garelu దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఒక రోజున చేసి నైవేద్యంగా పెడుతుంటారు. అల్లం ఫ్లేవర్తో garelu చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ టైం చేసినా కూడా garelu ఆయిల్ అస్సలు పీల్చకుండా పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా వచ్చేలా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ టేస్టీ అల్లం garelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్ వరకు మినపప్పు తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెండు మూడు సార్లు బాగా కడిగి మళ్ళీ వాటర్ యాడ్ చేసి ఒక నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. మీరు పొట్టు ఉన్న మినపప్పు తీసుకుంటే నానడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మరొక రెండు గంటలు ఎక్స్ట్రా నానబెట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు గంటల తర్వాత ఈ పప్పు అనేది బాగా నానిపోతుంది. ఇప్పుడు దీనిలో వాటర్ అంతా తీసేసి పప్పుని మళ్ళీ ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు ఇంచుల వరకు అల్లం, కారంకి తగ్గట్టుగా లేదా ఒక నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. దీనిలోనే కొద్దిగా పప్పు కూడా వేసి ఈ గారెల పిండి మొత్తానికి సరిపోయేలా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలానే ఫ్రిడ్జ్ నుండి తీసిన చల్లని నీళ్లను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఈ పప్పుని వీలైనంత మెత్తగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. ఇలా చల్లని నీళ్లు వేయడం వల్ల garelu బాగా గుల్లగా వస్తాయి. గారెల పిండిలో ఎప్పుడైనా కూడా మిక్సీ వేసేటప్పుడు ఒకేసారి ఎక్కువ నీళ్లను వేయకుండా ఇలా చాలా తక్కువ నీరు వేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడే గారెల పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి మిక్సీలో వేసి తీసుకున్నాం కాబట్టి garelu వేసాక క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. కానీ చల్లగా అయ్యాక garelu కొంచెం గట్టిగా అయిపోతాయి. సో దానికోసం ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ లేదా చిటికెడు బేకింగ్ సోడా అయినా వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ పిండిని ఒక ఐదు నిమిషాలు కొంచెం ఫోమీగా అయ్యేంత వరకు ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. పిండి గ్రైండర్లో వేసి రుబ్బితే garelu చాలా స్పాంజీగా వస్తాయి. సో వంట సోడా వేయనవసరం లేదు. ఇక్కడ చూస్తే పిండి అనేది ముందు కన్నా కొంచెం లైట్గా అవుతుంది. అది తెలియాలంటే ఇలా బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని కొద్దిగా పిండి వేయాలి. పిండి ఇలా పైకి తేలితే గారెలకి పిండి ఫ్లఫీగా అయినట్టు. garelu వేయడం అలవాటు ఉన్నవారైతే చేత్తోనే చాలా ఈజీగా వేసేస్తారు. కొత్తగా చేసేవారైతే ఇలా ఇంట్లో ఉండే టీ స్ట్రైనర్ తీసుకొని దానికి కూడా కొద్దిగా లైట్గా వాటర్ అప్లై చేసి ఇలా పిండి తీసుకొని గారె షేప్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా రివర్స్ చేస్తే ఆయిల్లో ఈజీగా పడుతుంది.
ఇంకా ఈజీగా చేయాలి అంటే ఇలా ఏదైనా కవర్ తీసుకొని గారె షేప్ వేసి తీస్తే చాలా ఈజీగా చేతిలోకి వచ్చేస్తుంది. సో మీకు ఏది ఈజీగా ఉంటే ఆ వేలో garelu ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇలా కడాయికి సరిపడినన్ని garelu వేసి ఫ్రై చేసుకోవాలి. garelu వేసిన తర్వాత వెంటనే కదపకుండా ఇలా వాటంతట అవే పైకి వచ్చాక మరొక సైడ్కి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడూ కూడా ఎక్కువ హీట్ అయిన తర్వాతే garelu వేసి తర్వాత మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసి garelu మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే garelu పైన ఇలా కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, కానీ లోపల సరిగా ఫ్రై అవ్వదు. అలానే ఆయిల్ సరిగా వేడవ్వకుండా వేసేస్తే garelu ఎక్కువగా ఆయిల్ పీల్చేస్తాయి. అలానే గారెల పిండి మిక్సీ వేసేటప్పుడు పిండి కొంచెం పల్చగా అయినట్టుగా అనిపిస్తే పిండి ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అప్పుడు పిండి కొంచెం గట్టి పడుతుంది. సో garelu వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుండి తీసుకోవాలి. ఇలానే మిగిలిన garelu కూడా వేసి తీసుకోవాలి. సో చూసారు కదా, టేస్టీ టేస్టీగా అల్లం garelu రెడీ అయిపోయాయి. ఈ garelu అయితే మంచి కలర్తో క్రిస్పీగా స్పాంజీగా చాలా బాగా వచ్చాయి. అల్లం ఇంకా పచ్చిమిర్చి ఫ్లేవర్తో garelu చాలా టేస్టీగా ఉన్నాయి. సో మీరు కూడా తప్పకుండా ఈ అల్లం garelu ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసి దానిలో ఉన్న ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching my video.